ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
గత 10 ఏళ్లలో హామీలు అమలు చేయని బీఆర్ఎస్ నేతలకు ఇప్పుడు వరద నష్టంపై మాట్లాడే హక్కు లేదన్నారు వరంగల్ వెస్ట్ MLA Naini Rajender Reddy. వరద నష్టం విషయంలో బీఆర్ఎస్ విమర్శలను ఖండించిన వరంగల్ కాంగ్రెస్ నేతలు 11 రోజుల్లోనే మా ప్రభుత్వం పరిహారం విడుదల చేసిందని గుర్తు చేశారు. ఒక్కో ఇంటికి 15,000 రూపాయల చొప్పున నేరుగా బాధితులకు ఇవ్వబోతున్నామని చెప్పారు. బీఆర్ఎస్ పదేళ్లలో చేయలేనిది కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్లలో చేసి చూపిస్తుందని నాయిని రాజేందర్ రెడ్డి తెలిపారు.
గత 15-20 రోజుల కింద వచ్చినటువంటి వరదల వలన జరిగిన భారీ నష్టం వలన 11 రోజుల లోపటనే ముఖ్యమంత్రి గారు వర్షం పడ్డ తెల్లారి రావటం జరిగింది. వచ్చిన తర్వాత 11 రోజులలోనే సుమారు 12.8 క్రోర్స్ని రిలీజ్ చేయటం జరిగింది. కొందరు వీటి మీద కూడా దుష్ప్రచారాలు చేసుకుంటూ 15 రోజులైంది ముఖ్యమంత్రి వచ్చి, 10 రోజులైంది, ఎన్ని రోజులు వచ్చిందో కూడా తెలియని వాళ్ళు మాట్లాడుతున్నారు దీని మీద. 15 ఏళ్ళల్లో మీరు చేయలేని ప్రతిదీ మేము కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాం. అది మాకు గొప్పతనం. దాన్ని సమర్థించకున్నా పర్వాలే, నోరు నెత్తిన పెట్టుకొని విమర్శించడమే, విమర్శించుకుంటూ బతకడానికి అలవాటు పడిపోయారు మీరు. వరంగల్ జిల్లాని మీ బావ బామ్మర్ది, మీ అయ్య, మీ చెల్లె సర్వనాశనం చేసిండ్రు. మీ కుటుంబాన్ని వరంగల్ జిల్లా ప్రజలు నిషేధిస్తున్నారు ఈ అటుకెళ్ళి. మీరు.